యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మీతో ఒక చిన్న విషయాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. ముందుగా ఒక చిన్న వచనాన్ని చూద్దాము. కీర్తన గ్రంథము 50వ అధ్యాయము 16వ వచనం నుండి చదువుతున్నాను, శ్రద్ధగా విందాం. భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు, నా కట్టడలు వివరించుటకు నీకేమి పని? నా నిబంధన నీ నోట వచించెదవేమి? దిద్దుబాటు నీకు అసహ్యము కాదా? దిద్దుబాటు నీకు అసహ్యము కాదా? నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు. ప్రభునందు ప్రియులారా, గమనించండి, దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో ఇష్టపడేటువంటి విషయం ఏమిటి అంటే దిద్దుబాటు. ఈరోజు ఒకరి జీవితం ఆశీర్వదించబడాలంటే, ఒకరి జీవితం ఉన్నతమైనటువంటి స్థితిలోకి దేవునిలో, దేవుని పరిచర్య కానీ, దేవుని సేవలో కానీ, దేంట్లో అయినా సరే ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలంటే దానికి ప్రధాన కారణం ఏంటంటే దిద్దుబాటు. ఈ రోజుల్లో కనుక మనం గమనించినట్లయితే చాలామంది దేవుని మార్గాన్ని అనుసరిస్తూ ఉంటారు, కానీ దేవుడు చెప్పేటువంటి మాట వినరు. కొంతమంది అయితే ఉపదేశం చేస్తారు, దేవుని గురించి చెబుతారు, కానీ దేవుడు చెప్పేటువంటి మాటలు వాళ్ళు వెనక్కి త్రోసివేసేస్తారు. దేవుడు కూడా వీళ్ళు చేసేటువంటి ప్రార్థన వెనక్కి త్రోసివేసేస్తాడు. ఎందుకంటే వీళ్ళకి దిద్దుబాటు చేసుకోవటం ఇష్టం లేదు కనుక వారి మాటలు దేవుడు కూడా వినడు. ఈరోజు మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒక వ్యక్తి ఆత్మీయంగా ఫలించాలన్నా, సేవలో ఫలించాలన్నా, భౌతికంగా ఫలించాలన్నా ఆ వ్యక్తి చేసుకోవాల్సినటువంటి మొట్టమొదటి విషయం ఏంటంటే దిద్దుబాటు. నాకు నేనుగా చెప్పగలుగుతానండి, ఒకప్పుడు నేను నా ఇష్టానుసారంగా జీవించాను. కానీ ఎప్పుడైతే దేవుని మందిరానికి వెళ్ళి దేవుని మాటలు వింటూ దైవజనుడి ద్వారా దేవుని హెచ్చరికలు తీసుకుంటూ దేవుని మాటలు తీసుకుంటూ ఉన్నానో నా జీవితాల్లో ఉన్న లోపాలన్నీ కూడా సరి చేసుకోవటం మొదలుపెట్టా. ఎప్పుడైతే అలా సరి చేసుకోవటం మొదలుపెట్టానో దేవుడు తన పనిలోకి నన్ను పిలిచి వాడుకోవటం మొదలుపెట్టాడు. ఈరోజు ప్రతి ఒక్కరి జీవితం కూడా ఆశీర్వదించబడాలంటే, వారి సేవ వృద్ధి చెందాలి అంటే ఒకటే కారణం. చాలామంది అనుకుంటారు సేవ వృద్ధి అవ్వాలంటే ఆ జిమ్మిక్కులు చేస్తే, ట్రిక్కులు చేస్తే ఆశీర్వదించబడతారు అనుకుంటారు. అలాంటివి ఏమీ ఉండవు. దైవజనుడు శాలేమన్న మాకు చెప్పింది ఒకటే, ఒక పరిచర్య ఆశీర్వదించబడాలంటే ఏ వ్యక్తి అయినా సరే దేవుని పాదాలు ఆశ్రయించాలి. దేవుని దగ్గర ఏ వ్యక్తి అయితే కూర్చుంటాడో ఆ వ్యక్తి జీవితం, ఆ వ్యక్తి యొక్క పరిచర్య కూడా ఆశీర్వదించబడుతుందని తెలియపరిచాడు. ఈరోజు చాలామంది దైవజనులు కృంగిపోతూ ఉంటారు. మా పరిచర్య పరిస్థితి ఏంట, ఆత్మల సంగతి ఏంటి, మా జీవితం ఏంటి అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అయితే నాకు దేవుడు దైవజనుడి ద్వారా తెలియపరిచినటువంటి విషయం ఏంటంటే, ఏ వ్యక్తి అయినా సరే మొదట దిద్దుబాటు చేసుకొని దేవుని పాదాలు ఆశ్రయించినట్లయితే, దేవుని దగ్గర కన్నీరు విడిచినట్లయితే ఖచ్చితంగా ఆ వ్యక్తి యొక్క పరిచర్య ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. చాలామంది ఈ విషయాలు గమనించరు. ఎవరైనా దిద్దుబాటు చేయడానికి పూనుకుంటే, లోపాలు దిద్దుబాటు సరిచేయబూనుకుంటే వారిని విమర్శిస్తూ ఉంటారు. నువ్వేంది నాకు చెప్పేది అన్నట్లుగా ఉంటారు.
దానివల్ల చెప్పే వ్యక్తికి నష్టమేం కాదు, కానీ ఆ లోబడని వ్యక్తికే ఆశీర్వాదం ఆగిపోతుంది. దేవుని సేవలో కూడా వాళ్ళు పడలేరు, కృంగిపోతూ ఉంటారు. కాబట్టి నేను తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే దిద్దుబాటు దైవజనుల ద్వారా ఇప్పటికీ హెచ్చరించబడుతూనే ఉన్నాం, దిద్దుబాటు చేసుకుంటున్నాం. అంతేకాదు ఆ ప్రేమను కూడా, దైవికమైనటువంటి ప్రేమను కూడా మేము పొందుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ పరిచర్య కానీ, మీ వ్యక్తిగత జీవితం కానీ, ఆత్మ సంబంధమైన విషయాల్లో కానీ మీరు ఆశీర్వదించబడాలంటే దేవుడు మీతో చెప్పినటువంటి మాట ఏ మాట అయితే ఉందో ఆ మాటను తీసుకోవాలి. అది ఖచ్చితంగా మనలో లోపం ఉంటే ఆ లోపాన్ని దిద్దుకోవాలి. దిద్దుకున్న వాళ్ళు ఆశీర్వదించబడతారు. కొంతమంది ఈ లోపాన్ని హెచ్చరించిన వారి మీద తిరుగుబాటు చేస్తారు, కోప్పడతారు. కానీ మనలో లోపం ఉంటే ఖచ్చితంగా దిద్దుబాటు చేసుకుంటే దేవుడు ఆశీర్వదిస్తాడని చెబుతున్నాడు. అలా దిద్దుకొని వారిని భక్తిహీనులు అంటున్నాడు దేవుడు. ఒకవేళ నువ్వు భక్తిపరుడివి, నేను భక్తి గల వారిని అని చెప్పుకుంటూ భక్తిహీనతలో ఉంటే దేవుడు ఖచ్చితంగా వారి మాట వినడు. వారి మాట ఎంత మాత్రం కూడా ఆశీర్వాదకరంగా ఉండదు. దేవుడు వారి ప్రార్థన కూడా వినడు. భక్తిహీనుల లెక్కలోకి మనం వెళ్ళకూడదు. భక్తిని కలిగి ముందుకు వెళ్ళాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈ మాట మీకు ప్రోత్సాహకరంగా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని మీరు చూడండి. మీరు దేవునితో మాట్లాడుకోండి వ్యక్తిగతంగా. మనలో లోపాలు ఉంటే దిద్దుకొని దేవుని పాదాలు ఆశ్రయిద్దాం. అందరికీ వందనాలు. Praise Lord.